హలో! ఆ! Square Talks, మాట్లాడండి. ఆ!
మాట్లాడండి.
సార్ వింటున్నారు, మాట్లాడండి.
Congratulations, you are creating a positive impact on the society with your program.
Thank you. చెప్పండి.
Problem, okay. Question వచ్చేసి నా ప్రాబ్లం ఫ్రెండ్ అండి.
హ్మ్.
అతని పేరు సతీష్ కుమార్.
హ్మ్.
ఏజ్ వచ్చేసి 36 ఇయర్స్ అండి.
ఓకే.
బీటెక్ చేసి 12 ఇయర్స్ నుంచి IT job చేస్తున్నాడు.
ఓకే.
పెళ్ళైపోయి పిల్లలు కూడా ఉన్నారు.
హ్మ్.
అయితే అతని ప్రాబ్లం ఏంటంటే సార్, అతనికి 10 12 ఇయర్స్ టైం నుంచి ఒక పారాఫీలియా లాంటి ఉన్నాయి. అంటే సెక్సువల్లీ ఆపోజిట్ జెండర్ యొక్క
హ్మ్.
బాడీ ఫంక్షన్స్ మీద ఒక ఇంట్రెస్ట్, లైక్ వామిటింగ్, బర్పింగ్, ఫ్లాట్యులెన్స్ ఇలాంటివి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే దాంతో పాటు అదే ఏజ్ గ్రూప్, అదే age time, mean 10 12 years, అతనికి 12 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి
హ్మ్.
మాల్ అడాప్టివ్ డే డ్రీమింగ్ కూడా ఉంది సార్. అంటే ఫ్యాంటసైజ్డ్ వరల్డ్లో తనను తాను ఎక్కడో ఊహించుకొని దానికి తగ్గట్టుగా ఒక డ్రీమింగ్ లాగా అవ్వటం.
హ్మ్. ఓకే.
ఆ టైంలో హ్యాండ్స్ లింబ్స్ మూవ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
అయితే ఏంటంటే సార్, 36 ఇయర్స్ అతనికి ఇంటర్ కోర్స్ చేస్తాడు, పిల్లల్ని కన్నాడు, ఫ్యామిలీ బాగానే ఉంది,
హ్మ్. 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 హ్మ్.
సొసైటీకి కూడా అతని బిహేవియర్ వల్ల ఇబ్బంది లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కో హ్యూమన్ బీయింగ్తో పోలిస్తే అతని యొక్క థాట్స్ అబ్నార్మల్గా ఉన్నాయి అనేది అతని యొక్క ఇదనమాట.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ఇట్లా మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకోమంటే అతను ఏమంటాడంటే నాకు యాంగ్జైటీ లేదు, డిప్రెషన్ లేదు, ఈ రెండు ఉండాల్సింది, నేను బాగానే ఉన్నాను కదా, బట్ 20 ఇయర్స్ నుంచి నేను ఈ fantasise world maladaptive dreaming plus ఇందా చెప్పాను కదా సార్, ఇది ఫీలియా లాంటివి,
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండింటి నుంచి నేను నడుస్తూనే ఉంది కదా, అది చూపించుకోవాల్సిన అవసరం ఉండదు లేదు అని అంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే యాంగ్జైటీ డిప్రెషన్ రెండు లేదు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే సార్, ఈ రెండు ఇలాంటి అసలు ఎందుకు వస్తాయి 10-12 సంవత్సరాలకి?
రైట్.
నిజంగా 20 ఏళ్ళ నుంచి అతను ఫ్యాంటసీ అన్నింటినీ పోగేసుకుంటూ వెళ్తున్నాడు కదా, వీటికి నిజంగా రీవైజ్ చేసి మళ్ళీ రెగ్యులర్ ఇంటర్ కోర్స్లో పెట్టేసేయచ్చు. అంటే ఇంటర్ కోర్స్ అనేది అతని యొక్క ప్రైమరీ
హ్మ్.
ఇది కాదు, బట్ చేయగలడు, చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి ఫ్యామిలీ ఏమీ డిస్టర్బ్ అవ్వట్లేదు. ఇది సార్ ప్రాబ్లం.
రైట్. ఆయన అంటే ఆయన ఏమి ఇబ్బంది పడటం లేదు తన లైఫ్‌లో. తన ఫ్యామిలీకి కూడా ఇబ్బంది లేదు. అండ్ కో హ్యూమన్ బీయింగ్స్ కూడా ఏమి ఇబ్బంది కలగట్లేదు. రైట్?
అవును సార్.
రైట్. అటువంటప్పుడు దాన్ని మనం సైకలాజికల్ ప్రాబ్లమ్ అని లేబుల్ చేయాల్సిన పని లేదు. ఫ్యాంటసీ అంటే థాట్స్‌కి మీనింగ్ లేదు. ఈచ్ అండ్ ఎవ్రీ థాట్ అనేది పాస్ట్ నుంచి వస్తుంది. రాండమ్ కాంబినేషన్‌లో వస్తూ ఉంటుంది. ఆ వచ్చిన దాంట్లో మనకి అనుకూలంగా ఉన్నప్పుడు పాజిటివ్ ఎమోషన్ వస్తుంది. వ్యతిరేకంగా ఉన్నప్పుడు నెగెటివ్ ఎమోషన్ వస్తుంది. ఈ సెక్షువల్ విషయంలో వచ్చేసరికి సహజంగా మోర్ మేల్ ఏం చేస్తారంటే వాళ్ళు రకరకాల కాంబినేషన్‌లో ఊహించుకొని, రకరకాల ఫీమేల్‌ని ఊహించుకొని మాస్టర్బేట్ చేసుకుంటూ ఉంటారు.
Okay.
So, that is different sexual life. Masturbation is natural. But దాంతోని reproduction జరగకపోవచ్చు. సో, masturbation ని చాలా నెగెటివ్‌గా చూడటము, అలా ఊహించుకోకూడదని అనుకున్నప్పుడు చాలామంది మాస్టర్బేట్ చేసుకున్నప్పుడు గిల్ట్ వస్తూ ఉంటుంది. ఆ గిల్ట్ వల్ల సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మనకి చాలామంది స్పిరిచ్యువల్ వాళ్ళు ఏం చెప్తారంటే, స్పెర్మ్ అనేది చాలా వీర్యము చాలా వజ్రాయుధము, వీర్యాన్ని దాచుకోవాలి, వీర్యం వల్ల పవర్ ఉంటది, అది ఇది అంటారు. వీర్యంలో పవర్ ఉండటం ఏంటి? వీర్యం ఎందుకు దాచుకోవాలి? దాచుకున్న అది దాగదు. సో, ఒకవేళ మగవాళ్ళకి వీర్యమే బలమైతే ఆడవాళ్ళకి ఏంటి బలం? పీరియడ్స్ బలమా? వాళ్ళేం దాచుకోవాలి మరి? కదా! సో, వీర్యము వెళ్ళిపోతూ ఉంటుంది. వీర్యము మనం మాస్టర్బేట్ చేసుకున్నా, సెక్స్ చేసినా వెళ్ళొద్ది. లేదంటే లేకపోయినా యూరిన్‌తో పాటు వెళ్ళిపోతది. వీర్యం తెల్లగా ఉండటం వల్ల మనకు వెళ్తున్నట్టు తెలియదు. ఫీమేల్ పీరియడ్స్ అయితే మంత్లీ వన్స్ ఉంటాయి. మేల్ అయితే ఎవ్రీ డే ఉంటుంది. అయితే తను ఊహించుకునే ఫ్యాంటసీ వల్ల ఎవరికీ ఇబ్బంది కలగట్లేదు. తను కూడా యాంగ్జైటీ ఫీల్ అవ్వట్లేదు. డిప్రెషన్ లేనప్పుడు ఏ విధమైన బాధ పడక్కర్లేదు. తను ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు. చెప్పండి.
ఈ మాల్ అడాప్టివ్ డే డ్రీమింగ్ అని చెప్పాను కదా, అది కూడా కంట్రోల్ అయింది సార్. అంటే దానివల్ల కూడా ఇబ్బంది లేదు. బట్ ఏంటంటే ఒక ఫ్యాంటసైజ్డ్ వరల్డ్లో చిన్నప్పటి నుంచి ఒక ఫ్యాంటసైజ్డ్ వరల్డ్లో తాను తాను ఊహించుకుని ఏదో ఒక తను ఒక కలెక్టర్ అయినట్లు, లేకపోతే ఒక సినిమా హీరో అయినట్లు, తర్వాత ఒక ఏజ్ కొద్దీ పెరిగే కొద్దీ మెచ్యూరిటీ పెరుగుతుంది కదా, అప్పుడు పోయింది.
ఓకే.
ఇది మాత్రం అలాగే ఉంది.
దానివల్ల ఏంటి నష్టం?
పారాఫిలిక్ థాట్స్ ఉన్నాయి చూసారా, బాడీలీ ఫంక్షన్స్ సంబంధించి ప్రైమరీ ఇంట్రెస్ట్ మాత్రం అలాగే ఉంది.
ఫస్ట్ అర్థం చేసుకోండి. నాకు అర్థం కాలేదు. ఇబ్బంది ఏంటో చెప్పండి.
అంటే అదొకటే సార్,
దానివల్ల ఇబ్బందేంటి? ఇప్పుడు నేను చిన్నప్పుడు
రీవైర్ చేయాల్సిన అవసరం ఉందా అతని బ్రెయిన్ని అనేది ఒకటే డౌట్ సార్. అవసరం లేదా చేయాలా అనేది.
హ్మ్.
అలాగే మన ప్రోగ్రామ్స్ ద్వారా నేను విన్న దాంట్లో నుంచి నాకు ఒక డౌట్ వచ్చింది సార్.
హ్మ్.
ఇతని యొక్క
హ్మ్.
సినారియో చూసిన తర్వాత ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా నేచర్ ఎప్పుడు కూడా రీజన్ కోరుకుంటూ ఉంటుందంటారు కదా.
హ్మ్. అవును.
మరి అలా కోరుకుంటున్నప్పుడు ఇలాంటి అబ్నార్మల్ సెక్షువల్గా ఇంటర్ కోర్స్ వైపు తరలించాలి కదా నేచర్, ఇలాంటి అబ్నార్మల్ థాట్స్ వైపు ఎందుకు తరలిస్తుంది, మరలుస్తుంది మనుషుల్ని? ఇట్లాంటి బాడీలీ ఫంక్షన్స్ మీదకి వెళ్ళకూడదు కదా, థాట్ ప్రాసెస్ అనేది కేవలం ఒక ఇంటర్ కోర్స్ మీదకే ప్రొజెక్ట్ అవ్వాలి కదా అనేది నా డౌట్ సార్.
హ్మ్.
అంటే nature is really requiring the regeneration process, why it is driving the people towards this type of maladaptive thoughts or driving towards sexually bodily function.
హ్మ్. Right. అర్థమైంది నాకు. సో, మీరు మాల్ అడాప్టివ్ అనేటువంటిది అంటున్నారు. దాన్ని ఒకసారి డిఫైన్ చేయండి. ఆ థాట్స్ ఏంటి?
సార్
మాల్ అడాప్టివ్ థాట్స్ అంటున్నారు. ఏంటి ఆ థాట్స్?
ఏం లేదు సార్, అతను ఇప్పుడు 12th year 13th year ఉన్నప్పుడు అతనికి మొదలైందంట. అతను ఏంటంటే సపోజ్ ఒక సినిమా హీరో అన్నట్లు, లేకపోతే ఒక పెద్ద ఆర్గనైజర్ అన్నట్లు అనుకోవటం.
అదే ఏంటది? మొదలైంది ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆ ఏజ్ గ్రూప్ దాటి 20స్కి వెళ్ళిపోయిన తర్వాత ఎక్స్పోజర్ వస్తుంది కదా, అంటే ఎక్స్పోజర్ వచ్చినప్పుడు అది డైల్యూట్ అయిపోతుంది ఆ థాట్ అంతా. ఎందుకంటే తను అక్కడికి వెళ్ళిపోయాడు, అంటే ఒక సొసైటీలో ఒక ప్లేస్కి వెళ్ళిపోయాడు కాబట్టి అది తర్వాత తర్వాత పోయింది ఆ మాలాడట్టు.
హ్మ్.
అది మాత్రం అలాగే ఉంది.
రైట్.
బాడీలీ ఫంక్షన్స్ పట్ల ఉండే సెక్సువల్ ఇదని ఇంట్రెస్ట్ అనేది.
హ్మ్. బాడీలీ ఫంక్షన్ పట్ల సెక్సువల్ థాట్స్ అంటే దాన్ని కూడా ఒకసారి నాకు డిఫైన్ చేయండి. బాడీలీ ఫంక్షన్ సెక్సువల్ థాట్స్ అన్నారు కదా! దాన్ని కూడా కొంచెం క్లారిటీ ఇవ్వండి నాకు.
క్లారిటీ అంటే ఏం లేదు సార్, ఇప్పుడు ఈ bodily functions like burping, coughing ఇలాంటివి ఉంటాయి కదా సార్ ఆపోజిట్ జెండర్, వాటి పట్ల ఒక సెక్సువల్ ఇంట్రెస్ట్ ఉంటాం.
నాకు అర్థం కాదు. మళ్ళీ ఒకసారి చెప్పండి.
ప్రైమరీగా వాటి మీద ఉంటాం.
ఒక్కసారి రిపీట్ చేయండి.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మేల్ ఉన్నారు కదండి, మేల్కి రెగ్యులర్గా అయితే ఫీమేల్ ఇంటర్ కోర్స్తో ఉండాలి.
ఆ! అవును.
అలా కాకుండా ఫీమేల్ యొక్క బాడీలీ ఫంక్షన్స్ ఉంటాయి, లైక్ స్నీజింగ్, వర్కింగ్, ఇలాంటి బాడీలీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, వీటి పట్ల సెక్సువల్గా అరౌజ్ అయిన సిచ్యువేషన్.
హ్మ్. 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 ఓకే.
అలా అని చెప్పి ఇంటర్ కోర్స్ లేదా అతని లైఫ్లో అంటే ఉంది, పిల్లల్ని కన్నాడు, ఫ్యామిలీ కూడా హ్యాపీ.
హ్మ్. ఇప్పుడు స్నీజింగ్ తీసుకుందాము. స్నీజింగ్ అన్నప్పుడు తను సెక్సువల్ ఎరోజ్ అవుతాడా?
Yes yes yes.
Okay. Okay. Right. ఆ! రైట్.
నా డౌట్ ఏంటంటే వీటిలో నుంచి వచ్చింది అతను చెప్పగా మీవన్నీ ప్రోగ్రామ్ వినగా నాకు వచ్చిన డౌట్ ఏంటంటే సార్, మీరు ఎప్పుడు అంటూ ఉంటారు కదా నేచర్ ఎప్పుడు రీజనరేషన్ కోరుకుంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
రీజనరేషన్ అనేది ఇప్పుడు కూడా ఇట్లా ఇంటర్ కోర్స్ వైపు డ్రైవ్ చేయాలి కదా, ఇలా ఇది కూడా డ్రైవ్ చేస్తుంది.
రైట్, అర్థమైంది. మొదటిది ఏంటి అనంటే మాల్ అడాప్టివ్ థాట్స్ అని మీరన్నారు కదా! తను ఒక ఆఫీసర్ లాగా ఫీల్ ఆ!
ఫ్యాంటసైజ్ వరల్డ్లో Fantasise thought.
Fantasise world. నేనేమంటానంటే reality is also fantasy.
Okay
So, reality ఇప్పుడు మీరు అక్కడ ఎదురుగా ఉన్నటువంటి బస్సును చూస్తున్నారనుకోండి. మీకు ఒకలాగా కనిపిస్తుంది. మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఇంకోలాగా కనిపిస్తుంది. Both are imagination. రియాలిటీని కూడా మన ఇమాజినేషన్ ద్వారానే మనం తెలుసుకోగలుగుతాం.
okay
right? మీ రెండు కళ్ళకి కూడా ఒక రెడ్ కలర్ ఉందనుకోండి, ఒకేలాగా కనిపించదు. సో, కాబట్టి ప్రతి వ్యక్తికి తన పాస్ట్‌లో ఉన్నటువంటి దాన్ని బట్టి దాన్ని చూసి దానికి రియాక్ట్ అవుతూ ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు.
okay
So, reality also imagination. ఎందుకంటే ఒక ఫిజికల్లీ మనం ఒక క్యాట్ అట్లా పాస్ అవుతుంటే చూసామనుకోండి, ఆ క్యాట్ ఫిజికల్లీ దూరి మన కళ్ళల్లోంచి వెళ్ళట్లేదు. దాని ఇమేజ్ కళ్ళు క్యాప్చర్ చేసి బ్రెయిన్‌కి పంపిస్తుంది. అండ్ లాంగ్ టర్మ్ మెమరీలోంచి క్యాట్ ఇమేజ్ కూడా రీకలెక్ట్ అవ్వచ్చు. Both are same for brain.
బ్రెయిన్కి imagination and reality both are same. But ఇది రియాలిటీ అని ఎలా తెలుస్తుందంటే ఆ క్యాట్ మూవ్ అవుతున్న కంటిన్యూ ఇమేజెస్ ఉన్నాయి. క్యాట్ అరిసినప్పుడు దాని సౌండ్ చెవులు సెన్స్ చేస్తున్నాయి అండ్ దాని స్మెల్ వస్తుంది. ఇట్లా అదర్ సెన్సరీ ఆర్గాన్స్తో కూడా దాన్ని సెన్స్ చేయగలుగుతున్నాము అండ్ కంటిన్యూ ఇమేజెస్ ఉన్నాయి కాబట్టి దాన్ని రియాలిటీ అంటున్నాను తప్ప, లేకపోతే బ్రెయిన్కి reality and imagination both are same. అందుకని స్కిజోఫ్రీనియా ఉన్న వాళ్ళకి ఇమాజినేషన్ కూడా రియల్ లాగానే కనిపిస్తుంటుంది.
ఓకే.
అండ్ ఈ డే డ్రీమింగ్ ఏదైతే ఉందో it is normal, completely normal. అతను ఊహించుకోవటంలో ఇబ్బంది లేదు. దాన్ని నమ్మి అతను బిహేవ్ చేస్తున్నప్పుడు మాత్రమే మనం దాన్ని ప్రాబ్లంగా కన్సిడర్ చేస్తాం. సో లేదు తను ఊహించుకుంటా, నేను ఉన్నప్పుడు, నేను ఒకడినే ఉన్నప్పుడు నేను ఒక పెద్ద కింగ్ లాగా ఊహించుకుంటాను, లేకపోతే ఎవరినో ఊహించుకుని మాస్టర్బేట్ చేసుకుంటాను, వాళ్ళకి కూడా అనవసరం, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
ఎలా అయినా ఉండాలి అంటే
ఎప్పుడైతే నేను బయటికి చెప్పి నేను నిన్ను ఊహించుకుని మాస్టర్బేట్ then అది సోషల్ అవుతుంది.
అవును సార్.
రైట్? నా థాట్స్ అనేవి కంప్లీట్లీ my personal.
అవును.
నా థాట్స్లో నేను ఏం ఊహించుకున్నా, ఏమి చేసినా, ఏమి ఆలోచించినా అది సొసైటీకి సంబంధం లేదు.
ఓకే.
నేను ఎవరినో మర్డర్ చేసినట్టుగా ఊహించుకుంటాను. ఇతను ఇలా ఊహించుకున్నాడు కాబట్టి అని చెప్పి పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకుపోరు కదా. రెండో వ్యక్తికి థాట్స్ తెలియవు కాబట్టి ఎలా ఊహించుకున్నా దాన్ని పెద్దగా ఇబ్బంది లేదు. కానీ అది నమ్మి నేను రాజు నేను బయట బిహేవ్ చేస్తున్నాడు అనుకోండి, that is different case. అప్పుడు మాత్రమే మనము దాన్ని ప్రాబ్లంగా కన్సిడర్ చేయాలి.
మరి సెక్సువల్గా ఈ అంటే ఇంటర్ కోర్స్ మీద ఉండాలి కదా మామూలుగా రెగ్యులర్గా ఉండాలి.
మొదటిది సెక్షువల్ చెప్తాను. రైట్, అర్థమైంది, అర్థమైంది.
ఏంటి బాడీలీ ఫంక్షన్స్
అండ్ అవును, అర్థమైంది. ఆన్సర్ చేస్తున్నాను, ఆన్సర్ చేస్తాను,
ఇలాంటి వాటి మీద ఎరౌజ్ అవడం ఏమిటి, అది ఎలా ఎందుకు అట్లా అవుతుంది?
చెప్తాను. సో నేచర్కి రీప్రొడక్షన్ కావాలి కాబట్టి బాడీ ఎంతసేపు సెక్షువల్ ఎరౌజ్ అవుతూ ఉంటుంది, ఆపోజిట్ జెండర్ని meet out, it is natural, normal.
ఎస్,
అయితే మనం ఇక్కడ ట్రాన్స్జెండర్ని చూస్తున్నాము, హోమోసెక్షువల్ చూస్తున్నాము, ఇట్లా అబ్నార్మల్ బిహేవియర్.
అవునండి,
మనం పోర్న్లోకి వెళ్తే, అవును, పోర్న్లోకి వెళ్తే చాలా చాలా రకాలు ఉంటాయి.
ఏ కల్చర్ చూస్తున్నాం.
పర్వర్టెడ్ బిహేవియర్ ఉంటుంది. కొంతమంది పర్టికులర్ షేప్ ఉన్నటువంటి ఫీమేల్, పర్టికులర్ ఏజ్ ఉన్న ఫీమేల్, పర్టికులర్ ఏజ్ ఉన్న మేల్ను చిన్నపిల్లల మీద రావటము, ఇటువంటివన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ నేచర్ క్రియేట్ చేయలేదు. మనిషి తన ఆలోచనలో ద్వారా, అంటే మైండ్ ద్వారా, బ్రెయిన్ ద్వారా కాదు, మైండ్ ద్వారా తను డిఫరెంట్ ప్లెజర్ కావాలని తను కోరుకుంటున్నాడు. ఆ కోరుకునే క్రమంలో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంతోనే సెక్షువల్ ఎరౌజ్ అవుతారు. ఫీమేల్ కొంతమందికి ఏమో హెవీ బ్రెస్ట్ ఉంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి హెవీ బ్రెస్ట్ ఇష్టం ఉండదు, కొంతమందికి హెవీగా హిప్స్ ఉంటే సెక్షువల్లీ వాళ్ళు ఎరౌజ్ అవుతారు.
ఓకే.
ఇంకొకరికి ఏంటంటే చాలా ఫ్యాట్ ఉన్న అమ్మాయి అంటే ఇష్టపడతారు, కొంతమంది థిన్ ఉన్న అమ్మాయిని ఇష్టపడతారు, కొంతమందికి హెయిర్ ఎక్కువ ఉంటే ఇష్టపడతారు, కొంతమందికి particular dress, type of dress. అందులో చాలా మంది ఏం చేస్తారంటే ఫీమేలీ క్వాలిటీ ఉన్నటువంటి కొన్ని ఉంటాయి. సపోజ్ సిల్క్ ఉందనుకోండి, సిల్క్ అనేది ఫీమేల్ ఎక్కువ వాడుతుంది కాబట్టి ఆ సిల్క్ బట్టలు చూస్తే కొంతమంది ఎరౌజ్ అవుతారు.
కొంతమంది పట్టు చీరలు, కొంతమంది ఫీమేల్ అండర్ గార్మెంట్స్ అవి చూసినప్పుడు ఎరౌజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ అలా అవ్వటం ప్రాబ్లం కాదు, వాటిని వేరే వాళ్ళకి ఇబ్బంది పెడుతూ బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఆ బట్టలు ఎత్తుకుపోయి తన బెడ్రూమ్లో పెట్టుకొని మాస్టర్బేట్ చేసుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు ఏమవుతుందంటే సామాజికంగా కొన్ని ఇబ్బందులు అవుతాయి. రైట్? అప్పుడు మాత్రమే దాన్ని ప్రాబ్లంగా ఉంటాము. ఇది మైండ్ అంటే మనసు యొక్క ఏంటి దాన్ని పర్వర్షన్ వల్ల జరిగింది తప్ప నేచర్ చేసింది కాదు. నేచర్కి తెలియదు. నేచర్కి కావాల్సింది ఏంటంటే రీప్రొడక్షన్ కావాలి కాబట్టి ఆపోజిట్ జెండర్ కనిపించగానే కొంత ఎరెక్షన్ వస్తుంది. ఆ తర్వాత మనిషికైతే మానసికంగా ఒక పాజిటివ్ ఎమోషన్ వచ్చినప్పుడు ఎరెక్షన్ వస్తుంది. వచ్చి ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయడానికి నేచర్ సహకరిస్తూ ఉంటుంది, రీప్రొడక్షన్ జరుగుతుంది. ఒకవేళ ఆపోజిట్ జెండర్ దొరకనప్పుడు ఏం చేస్తుంది అంటే సేమ్ జెండర్తో కూడా సెక్స్ చేస్తుంది. That is also natural but not normal. Okay, even యానిమల్స్లో కూడా homosexuality ఉంటుంది. మీరు మీరు
హ్యూమన్స్కి మెమొరీ ఉంటుంది కాబట్టి వాళ్ళకే పరిమితం అన్నట్లుగా నేను మీ యొక్క కంటిన్యూస్
ఫస్ట్ అర్థం చేసుకోండి. homosexuality కోరుకోవటం వేరు.
యానిమల్స్లో పక్షుల్లో అంతా బాగానే ఉంటుంది. ఓన్లీ హ్యూమన్స్కి మెమొరీ ఉండటం మూలనే నిన్నటిది ఈ రోజు గుర్తుంచుకోవటం, లాస్ట్ వీక్ ఈ రోజు గుర్తుంచుకోవటం మూలనే ఇలా అవుతుందా అనే డౌట్ కూడా ఉంది. అడుగుదా ఉంటున్నాను, బట్ అవుతుందని చెప్పాను.
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేచర్కి హెటరోసెక్షువల్ అంటే మేల్ ఫీమేల్ ఉన్న దగ్గర హెటరోసెక్షువల్ is normal. ఒకవేళ హెటరోసెక్షువల్ అవకాశం లేనప్పుడు హోమోసెక్షువల్ కూడా జరుగుతుంది. ఉదాహరణకి మీరు జురాసిక్ పార్క్ అని ఒక సినిమా వచ్చింది, 90sలో వచ్చింది. దాంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ దాని డిఎన్ఏని తీసుకుని ఆ డైనోసార్స్ని డెవలప్ చేసి ఒక దీవిలో పెడతారు. దాన్ని అక్కడికి అందరినీ తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటారు. అందులో ఒక సైంటిస్ట్ ఏం చెప్తారంటే ఇట్లా చెయ్యకూడదు అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఒకే జెండర్ని పెడతారు. ఒకే జెండర్ని పెట్టి అంటే ఆల్ మేల్ డైనోసార్స్ని పెట్టినప్పుడు వాటికి రీప్రొడక్షన్ లేదు కదా, కంట్రోల్లో ఉంటాయి అంటే అతను ఏమంటాడంటే అలా ఉంచకూడదు. వాళ్ళకి సెక్షువల్ డిజైర్స్ వచ్చినప్పుడు అపోజిట్ జెండర్ దొరకనప్పుడు హోమోసెక్షువల్ కూడా చేసినప్పుడు ఒక్కొక్కసారి ఏమైందంటే ఆ ఎవల్యూషన్లో మేల్ ఫీమేల్ గాను ఫీమేల్ మేల్ గాను మారుతాయి. అది కొన్ని ఫ్రాగ్స్లో అది ఉందని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కానీ అందులో ఉంది కదా, ఈ రెప్టైల్స్లో ఉండదు అని చెప్పి అక్కడ ఆ సైంటిస్ట్ అంటే తీరా అక్కడికి వెళ్ళేసరికి అంటే కొన్ని డేంజరస్ డైనోసార్స్ దగ్గర వాళ్ళు వెళ్ళి చూసేసరికి ఆల్రెడీ అక్కడ కొన్ని ఎగ్స్ ఉంటాయి. అప్పటికే అవి మారిపోయి కొన్ని ఫీమేల్గా మారిపోయి బాడీ పార్ట్స్ కూడా కొంతకాలానికి మారిపోయి అవి గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. అంటే అంత తొందరగా కాకపోవచ్చు, కొన్ని తరాలు పట్టవచ్చేమో. కానీ homosexuality is also natural. ఎప్పుడు హెట్రోసెక్షువల్ దొరకనప్పుడు.
అలాగే ఈవెన్ మనకి మిలిటరీ పీపుల్ వాళ్ళందరూ ఇప్పుడు మనము థాయిలాండ్‌లో ఎక్కువ సెక్స్ టూరిజం అంటూ ఉంటారు. ప్రాస్టిట్యూట్స్ ఎక్కువ ఉంటారు. యాక్చువల్లీ అక్కడ లీగల్ కాదు, ఇల్లీగల్ నడుస్తూ ఉంటది. ఎందుకు అక్కడికే ఎందుకు అంతమంది ప్రాస్టిట్యూట్స్ ఉన్నారు? అక్కడికెళ్తే not only Thailand people, even మన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, లేకపోతే మన ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు, శ్రీలంక నుంచి వెళ్ళిన వాళ్ళు, పాకిస్తాన్ నుంచి వెళ్ళిన వాళ్ళు, ఇట్లా అక్కడ ప్రాస్టిట్యూషన్ చేసి అక్కడ ఉంటారు. ఒక ప్రాస్టిట్యూషన్ హబ్‌గా పటాయా, బ్యాంకాక్ ఇవన్నీ ఎందుకు ఏర్పడినాయి అంటే వియత్నాం వార్ అప్పుడు అమెరికన్ సైన్యానికి సెక్షువల్ డిజైర్స్ తీర్చడం కోసం ప్రాస్టిట్యూషన్ తీసుకెళ్ళి అక్కడ సప్లై చేశారు థాయిలాండ్ నుంచి. ఒకవేళ సప్లై చేయకపోతే ఏమైందంటే వాళ్ళు హోమోసెక్షువల్లో పార్టిసిపేట్ చేస్తారు. అంటే హెట్రోసెక్షువల్ దొరకనప్పుడు ఒక మేల్ ఆర్ ఫీమేల్ హోమోసెక్షువల్లో పార్టిసిపేట్ చేయటం it is normal. Okay, normal అంటున్నాను. అంటే నేచర్కి ఉపయోగం లేకపోవచ్చు. మనకి తిండి దొరకనప్పుడు ఏదో ఒకటి తింటాం కదా, అట్లా దాన్ని పెద్ద భూతంగా చూడాల్సిన పని లేదు. చాలామంది మాస్టర్బేట్ చేసుకుంటారు. చాలామంది ఏంటి, దాదాపు అందరూ మాస్టర్బేట్ చేసుకుంటారు, మేల్ పర్టికులర్లీ. నేను చెప్తూ ఉంటాను, మీరు మాస్టర్బేట్ చేసుకుంటున్నప్పుడు మీ చెయ్యి మేలా ఫీమేలా? మేలే. Then దాన్ని హోమోసెక్షువల్ అందామా హెట్రోసెక్షువల్ అందామా? ఆల్మోస్ట్ హోమోసెక్షువల్ కదా. సేమ్ అనదర్ మేల్ మీ పెనిస్ పట్టుకుని మాస్టర్బేట్ చేస్తుంటే అది హోమోసెక్షువల్ అని భయపడిపోతూ ఉంటాం కదా. కాబట్టి మనకి దేని పట్ల ఎక్స్ట్రీమ్ లెవెల్ అంటే నెగిటివిటీ ఉండాల్సిన పని లేదు, రైట్? సమాజంలో ఇతరులకు ఇబ్బంది అవుతున్నప్పుడు లేదా తనకి లైఫ్కి ఇబ్బంది అవుతున్నప్పుడు మాత్రమే దాన్ని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి.
Okay.
థాట్స్కి మీనింగ్ లేదు. ఎవరికి ఏ థాట్స్ వచ్చినా ఏది ఊహించుకున్నా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నంతసేపు ఏ ఇబ్బంది లేదు. కానీ దానివల్ల వాళ్ళ జీవితం నాశనం అవుతుంది అన్నప్పుడు ఎక్స్టర్నల్ హెల్ప్ కావాలి, రైట్? ఇప్పుడు మీ ఫ్రెండ్ అన్నట్టుగానే అతని వల్ల అతనికి కానీ తన ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదంటే సమాజానికి కానీ ఇబ్బంది లేనప్పుడు he can enjoy his life. తన మ్యారిటల్ లైఫ్ బాగానే ఉంది, తన వైఫ్తో బాగానే ఉన్నాడు. తర్వాత తను ఇష్టమైంది ఏం చేసినా okay, right? Right, welcome.
Thank you very much sir valuable information.
Right,
Thank you very much.
welcome.